ప్రకాశం జిల్లా కందుకూరు పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో గంజాయి వద్దు బ్రో కార్యక్రమం నిర్వహించారు. కందుకూరు సిఐ అన్వర్ భాషా గంజాయి తీసుకోవడం వల్ల కలిగే నష్టాలను ప్రజలకు తెలియజేశారు. గంజాయి వద్దు బ్రో అనే కార్యక్రమం ఏర్పాటు చేసి ఆర్టీసీ బస్టాండ్లోని ప్రయాణికులకు, స్థానిక ప్రజలకు అవగాహన కల్పించి ప్రతిజ్ఞ చేయించారు. గంజాయి తాగేవారిని గుర్తించిన, అమ్మేవారి సమాచారం ఉన్న పోలీసులకు తెలియజేయాలని, సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ పులి శివనాగరాజు, సిబ్బంది, ఆర్టీసీ డీఎం శ్రీనివాసులు పాల్గొన్నారు.
నా జీవితాన్ని, నా కుటుంబాన్ని మరియు నా సమాజాన్ని కాపాడుకుంటాను. తాత్కాలిక ఆనందం కోసం మత్తుకు బానిసై నా తల్లిదండ్రుల కన్నీటికి, నా బంగారు భవిష్యత్తుకు నాశనానికి నేనే కారణం అవ్వనని ప్రమాణం చేస్తున్నాను. ధైర్యం అంటే మత్తులో ఊగడం కాదు, కష్టాలను ఎదిరించి గెలవడం. కాబట్టి గంజాయికి నా జీవితంలో చోటు లేదని ఖచ్చితంగా చెబుతున్నాను. అందరికీ నమస్కారం. ఈరోజు మా ప్రకాశం జిల్లా ఎస్పీ గారు అయినటువంటి బి హర్షవర్ధన్ రాజు ఐపీఎస్ ఆదేశాల మేరకు కందుకూరు డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ ఆర్టీసీ బస్టాండ్ పర్య ప్రాంతంలో గంజాయి మీద ఒక అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేసి చేయడం జరిగింది. ఈ అవగాహన కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రభుత్వం వారు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ను గంజాయి రహిత ఆంధ్రప్రదేశ్గా చేయాలనే ఉద్దేశంతో వివిధ రకాలుగా ప్రయత్నాలు మొదలుపెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా పోలీస్ శాఖ ఇప్పటికీ కూడా ఈ గంజాయి ఎవరైతే వాడుతున్నారో వారి మీద, అదేవిధంగా గంజాయి ట్రాన్స్పోర్ట్ ఎవరైతే చేస్తున్నారో వారి మీద, తాగే వాళ్ళ మీద ఇప్పటికే నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ప్రధానంగా గతములో ఎవరైతే గంజాయి కేసులు పట్టుబడి ఉన్నారో వారి మీద ఇప్పటికే నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. వారి మీద ఒకటికి మించినటువంటి కేసులు కూడా రీసెంట్గా కూడా మేము వారి మీద సస్పెక్ట్ షీట్లు కూడా ఓపెన్ చేయడం జరిగింది. మేము అందరికీ తెలియజేయడం ఏమంటే, మీడియా సోదరుల ద్వారా దయచేసి ఎవరైనా కూడా ఈ గంజాయి అలవాటు పడితే తను నాశనం కాకుండా, తము తను నాశనమే కాకుండా తన కుటుంబం కూడా నాశనమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి అటువంటి వారు ఎవరైతే ఉంటే మాత్రం వారికి మాత్రం వారిపైన చట్టపరమైనటువంటి కేసులు నమోదు చేస్తున్నాం. దాంట్లో ఎట్టి పరిస్థితుల్లో బెయిల్ వచ్చే పరిస్థితి ప్రసక్తే లేదు. కాబట్టి దయచేసి మేము అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం మీడియా సోదరుల ద్వారా, దయచేసి ఎవరైనా కూడా ఈ ప్రాంతంలో గంజాయికి సంబంధించిన సమాచారం, అది తాగేవాడి గురించి సంబంధించి కావచ్చు, లేకపోతే అమ్మేవాడికి సంబంధించి కావచ్చు, లేకపోతే పండించేవాడి సమాచారం, ఎవరైనా కూడా తీసుకొచ్చేవాడి సమాచారం కావచ్చు, ఏదైనా కూడా మా గిన్నె చేరవేసినట్లయితే మేము దానిపైన చట్టపరమైన చర్య తీసుకుంటాం. మీ వంతుగా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఎవరైతే మాకు సమాచారం చెప్తారో వారి యొక్క వివరాలు గోప్యంగా ఉంచుతాం. మాకు మంచి సమాచారం చెప్పిన వారికి కూడా తగిన ప్రోత్సాహకాలు ఆర్థికంగా కూడా మేము అందించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆర్థికంగా కూడా అందిస్తాం వాళ్ళ గిఫ్ట్ రూపంలో. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా పోలీస్ యంత్రాంగానికి సహకరించాలని కందుకూరు సర్కిల్ తరపు తరపున మీడియా సోదరుల ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇంత చక్కటి అవకాశం కల్పించినటువంటి ఆర్టీసీ డిఎం గారికి కూడా, అదేవిధంగా వారి సిబ్బంది కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you to all.
Medicover cancer institute మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.